పెద్దవాని భార్య వదిన, వదిననగా కన్న తల్లితో సమానమన్నారు పెద్దలు. ఆ ప్రకారమున ఒకమారు శిరస వహించి నమస్కరించి చిత్రసభనందు జరిగినటువంటి వృత్తాంతమంతా విన్నవించి తదుపరి ఆలోచనను రాకుయుండును. యువరాజుగా నా కర్తవ్యం నేను చేయవాలి. కనుక బలవంతము చేతనైనా సరే మా వదిన గారిని చిత్రసభకు తీసుకుని వెళ్ళదగాక, ముందుగా పలకరించేదగాక. వదిన గారు, వదిన గారు, పలుకవా?
పలక లేదా?
అహంకారమా?
పలక లేదా?
పలక
పలక లేదా?
పలకేమిట్రా?
నువ్వే కదా పలక లేదా అంటే, పలక లేదా?
పలకతో ఏం పనిరా నాకు?
నువ్వే కదా పలక లేదంటే గోపనాయన.
రే గోపా, ఇసారనరా.
గోప కాదా?
ఏది ఇంతకుముందు అన్నావే?
పలక లేదా?
కడు జాగ్రత్తగా మాట్లాడాలి. ఇది నెట్ ఏంద్రా?
ఏవో వాడే పెద్దోడు.
వాడా వాళ్ళ దగ్గర మాట్లాడుకో.
నమస్తాను కా పలక లేదు అంటివి కదా, పలక లేదేమో అని వస్తుంది మళ్ళా.
పలక పలకతో నాకేమిట్రా పని?
ఏం నేర్చుకుని దండోరా అనేస్తావేమో అని కదా.
నేనా దండోరా?
మా పలక ఎందుకు అడిగితివే?
మీలాంటి వాళ్ళు వేయాలరా, వేస్తే నేనా?
మరి నువ్వు పలక అడిగి
నేను పిలిచేప్పుడు రావా? అహంకారమా?
ఏమరా
సోహార్ సోహార్ సోహార్.
ఏమరా ఏమరా?
ఆశీర్వాదము చల్లగా వర్ధిల్లమన్నా.
కాదు, నన్ను మెడ దగ్గర పొమ్మన్నావు కదా.
ఇప్పుడు ఏమన్నావు ఇప్పుడు?
నేను మెడ దగ్గర పోతున్నాను కదా, రే శవకో అని పిలిచిన ఏమిటి నీ పానం పోతా ఉండేది?
మా అన్న దగ్గరికి నా పానం పోతుందా అంటే ఏమిరా అనే కాడికి వచ్చావంటరా?
నాగరాజన్న
ఇందాకేమన్నావురా?
ఏమరా?
అది బయటరా, ఈడ నేనెవరు?
లివరాజా,
లివరాజా? లివరాజా నేను?
నువ్వు లివరాజు కదా.
లివరాజా కోసేస్తా.
ఏమైంది
యువరాజు దుశ్శాసన పులివాయ్.
ఇప్పుడు? ఆ పక్క ఒకటైనా ఏ నువ్వు చెప్తావు.
దేనికి ఇప్పుడా? తర్వాత వేస్తా పో.
ఇప్పుడు మూడు వేసినావు,
ఏయ్, ఇప్పుడు రౌద్రంలో ఉండా.
మూడు సరిపోయినాయి.
మూడు కాదు, నీకు మూడు తీసేస్తా. ఆడెన్నో తీసేసినారు, మిగిలినేటి కొడక నేను తీయేస్తా.
ఏమిలా తెద్దామని అనుకున్నారు, కుదరలా.
ఇంక నేను తీయేస్తా.
ఓయ్ ఓ వదినా! ఈ దుశ్శాసనుని యొక్క ప్రణామములు వదినా. నమో నమః.
సుఖీ భవ, చల్లగా వర్ధిల్లవన్నయ్యా.
ఆయనను నేను వచ్చేటువంటి కార్యార్థం వినవచ్చుతుంటిని సగౌరవంగా ఆలకించవదినా వినుమని. వినవే వాచాలిని విముడైన ధర్మ. పాంచాలిని విముడైన ధర్మ. తనయుండు మేమెల్ల మగజన్మ వినగా. మా అన్న తోడ ఏయ్! మా అన్న తోడ భారత జూదంబులోని కనకధనాభరణంబుల సకలంబులనోడి కనకధనాభరణంబులు సకలంబులనోడి చతురంగ సైన్యములనోడి తన నోడి తాను తమ్ముల నోడి తన నోడి తాను తమ్ముల నోడి తుదకు నిన్ను నోడి ఎరులై నిలచి మా అన్న ఆజ్ఞకు ఏయ్! ఎరులై నిలచి మా అన్న ఆజ్ఞకు లోబడి ఎగలుచున్నారు. యజ్ఞ శ్రేణిలో నీవు మాకు, యజ్ఞ శ్రేణిలో నీవు మాకు అధీనమవుతివి. ఇలయేలో నీ పదులపై ఎచ్చలు మాని సుఖయింపుకుము మా సుఖసూనింట నీవు సుఖయింపుడు రావే, సుఖయింపుడు సుఖసూనింట రమ్మని నిన్ను రారాజు మాయన్న, రమని నిన్ను రారాజు మాయన్న. ఏ పొమ్మ గ్రప్పున లేచరావే పోదాము. ఆ ద్రౌపది, నీ పదైనటువంటి ధర్మజుడు మా కురుపతితో చూతమునందు ఓటంబడి పదపడి విజయ ధనుర్బాణాసనములను రథ గజాతి చతురంగ సైన్యములను పదపడి విజయ ధనుర్బాణాసనములను నోడి తాను నోడి తాను తమ్ములు నోడి తుదకు నిన్ను నోడి మా వశమై ఉన్నవారు కనుకు నీవు మా దాసి వైతివే కుందరధన. ఇంకా ఏమాత్రం నీ పతులపై ఆశ విడిచి అది ఆశ విడిచి జాగు చేయక తడవ చేయక రా. రావే పోదాము. నా వెను వెంట, నా వెను వెంట రావే పోదాము. రావే పోదాము.
రావదును. ఏమి ఈ మౌనము? వచ్చినది ప్రతిగామనుకున్నావా? ఆ? రా. మంచితనమునా మధ్య భాగమునా.
రావదను. రావా, నీ ముగ్గురు అసమర్థులు. అసమర్థులైనటువంటి భర్తలు ఎంతమంది ఉన్నారో ప్రయోజనము లేదు.
ఓహో.
సమర్థులైనటువంటి మగండు ఒక్కడును చాలు. అసమర్థుల వదిన 5 మంది మగులతో కాపురం చేస్తున్నావు నీవు. కనుక మా అన్నగారు ఈ యొక్క సువిచార మహా సామ్రాజ్యమునకు రారాజైనటువంటి దుర్యోధన చెంత దాసిగా ఉంది గాని రా. రావదను. రావా.
ఏం కుదరదా?
ఏమి ఆలస్యం వదినా? ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? ఏయ్! ఆలస్యమేలా? నాతో చెప్పు, నాతో చెప్పు, లాటకి వేళ. నాతో చెప్పు, ఆలస్యమేలా? నాతో చెప్పు, నాతో చెప్పు, లాటకి వేళ.
రా.
నువ్వేం భయపడకాక, వాళ్ళే చస్తారు కానీ దుర్యోధన చచ్చిపోతారు, కౌరవులు చచ్చిపోతారు. నువ్వు భయపడకాక, నువ్వేం భయపడకాక, నాశనం అయిపోతారు 100 మంది.
వదినా
ఎగిరి ఎగిరి చావాల్సింది కానీ.
రామా, నేను పేడుమూతి ప్రతిగామనుకుంటున్నావా? వాసమించేలా
అన్నా కృష్ణ శేషశైలవాస దీన బంధవా.
వాడు వచ్చునా లేక అటు అక్కడే పడి తత్తునా?
రావే.
కృష్ణ
బాబాయ్ పట్టిన కాకుండా బాబు.